శ్రీ గురుభ్యో నమః. మరో నందదీపం. మాస్టర్ గారు మహాత్ములు. పి విజయకుమార్ ఎంఏ. మానవ హృదయంలోని అజ్ఞానమనే అంధకారానికి, దానిని తొలగించగల జ్ఞానజ్యోతికి ఎప్పుడూ వైరమే. మంచిని చెడుగాను, చెడును మంచిగాను చూపించగల కలికాల వైపరీత్యం కూడా దానికి తోడవుతే ఇక చెప్పాలా? అందుకే అజ్ఞానంలో బడి అలమటిస్తున్న సమాజంపై జాలితో దానిని ఉద్ధరింపజూచిన మహాత్ములపై దుమ్మెత్తిపోసేవారు చరిత్ర పొడుగునా ఎప్పుడూ ఉంటూనే ఉన్నారు. దాని వలన వారికి సమాజానికి కూడా ఎంతో కీడు జరిగింది. ఇది రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, క్రీస్తు, మహమ్మద్ ప్రవక్తల దగ్గర నుండి శ్రీ షిరిడీ సాయిబాబా వరకు ఏ మహాత్మునికి తప్పలేదు. అలానే శ్రీ భరద్వాజ మాస్టర్ గారు విద్యానగర్లో ఆంగ్లోపాధ్యాయులుగా ఉన్నప్పుడు శ్రీసాయిని పూజించుకుంటూ తమ వద్దకొచ్చే నవనాగరికులకు శ్రీసాయి లీలలు, పూజ, ధ్యానాదుల గురించి చెబుతున్న నాటి నుండి నేటి వరకు ఎందరెందరో పరిపరి విధాలుగా అనుకోవడం, దుష్టప్రచారం చేయడం జరుగుతూనే ఉన్నది. కానీ జ్ఞానులను జ్ఞానులు మాత్రమే గుర్తించగలరని శ్రీ రమణ మహర్షి చెప్పినట్లు గంగగిరి బాబా, ఆనంద మహారాజ్ వంటి మహాత్ములు శ్రీసాయిని గుర్తించి ప్రశంసించడం వల్లనే ప్రజలకు మొదట కనువిప్పు కలిగి శ్రేయస్సు చేకూరినట్లు మాస్టర్ గారు గురించి మహనీయులు ఏమి చెప్పారో తెలుసుకోవడం మనకు మన శ్రేయస్సు కోసం వారు చేస్తున్న కృషికి ఎంతో మేలు కలుగుతుంది. ఒకసారి నేను మాస్టర్ గారి వద్ద కూర్చొని ఉండగా శేషాద్రి అనే నా సాటి విద్యార్థి కాళహస్తిలోని అవధూత వేణుగోపాల స్వామిని దర్శించి వచ్చాడు. ఆయన గొప్ప సిద్ధపురుషుడు. ఆయన ఆహారంతో పాటు బొంతజెముడు, మిరప్పొడి వంటివి తినేవారు. పిచ్చివానిలా దిగంబరంగా ఉండేవారు. శేషాద్రి ఆయనకు మాస్టర్ గారి నమస్కారాలు అందజేసినప్పుడు ఆయన భగవాన్ జీకి సమాన్ హై భరద్వాజ్ అని శేషాద్రిని కూడా సంతోషంతో ఆశీర్వదించారట. పంతొమ్మిది వందల డెబ్భై ఐదో సంవత్సరంలో విద్యానగర్ భక్త బృందమంతా మాస్టర్ గారి వివాహానికి వెళ్ళాము. తిరిగి వచ్చేటప్పుడు మేము మాస్టర్ గారి ఆశీస్సులు తీసుకుని కడపలోని అవధూత స్వామి దర్శనానికి వెళ్ళాము. ఆయన సామాన్యంగా ఎవరినీ దగ్గరకు చేరనివ్వక చెడ్డగా తిట్టి రాళ్ళు విసురుతారట. అలాంటిది మేము ఆరు ఆరుగురము నఖశిఖ పర్యంతము ఆయన శరీరం ఒత్తుతుంటే గంటకు పైగా ఆయన ఒత్తించుకుని మేము నమస్కరించుకోగానే మాస్టర్ గారు నిల్చున్నట్లే నిల్చుని ఇక చాలు పోండి అన్నారు. మరొకసారి నేను కడప వెళ్తూ అవధూత స్వామిని కూడా దర్శించి వస్తానని చెబితే మాస్టర్ గారు బాబా వైపు చూచి నమస్కరించారు. నేను వెళ్ళి స్వామిని దర్శించినప్పుడు ఎప్పుడూ ఏమీ తీసుకొని స్వామి నేనిచ్చినవి తీసుకొని చేతితో నలిపి భగవంతునికి నైవేద్యమిచ్చి కనీసం ఒక గంట దాకా నా చేత ధ్యానం చేయించారు. అది చూచి పక్కవారందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. ఒకసారి మా సత్సంగ సభ్యులం ముగ్గురం కుంభమేళాకు అలహాబాద్, కాశీ బయలుదేరుతూ మాస్టర్ గారికి పూజ చేసుకుని మీ రక్షణ మాకు ఎప్పుడూ ఉండాలి అన్నాను. భయం లేదు, నేను మీకంటే ముందే పోతుంటాను అని ఆయన అన్నారు. మేము ఆ యాత్రలో పరాడ్ సింగాలోని సతీ అనసూయామాతను దర్శించాము. ఆమె పిచ్చిదానిలా గుడ్డలు అస్తవ్యస్తంగా ధరించి ఉంటారు. చుట్టూ నాలుగు కుక్కలుంటాయి. ఆమె దారిన పోతూ పోతూ నూనెలో వేగుతున్న తినుబండారాలు అమాంతం చేయి పెట్టి తీసుకుని తింటుందట. అచ్చటి భక్తులను ఆమె రక్షించిన లీలలు ఎన్నో ఉన్నాయి. ఆమెను దర్శించే ముందు మరాఠీ మాకు రాదు గనక ఇంగ్లీషు తెలిసిన విఠలరావు ధోలే అనే అమ్మ భక్తుని ఇంటికి వెళ్ళి ముంగిట నిల్చోగానే ఆ ఇంట్లో వాళ్ళంతా మమ్మల్ని ఆశ్చర్యంగా చూచి, మీరు నిల్చున్న చోటనే కొద్ది నిమిషాల క్రిందట ఒక పెద్ద జ్యోతి కనిపించింది అన్నారు. మేము అనసూయమాతకు బాబా మాస్టర్ గారు ఉన్న ఫోటో ఫ్రేమ్ చూపి మాస్టర్ గారి నమస్కారాలు ఆమెకు చెప్పాము. ఆ ఫోటోను చూచి ఆమె, ఇద్దరు ఋషులు వచ్చారు, ఒకరు తెల్లగుర్రం మీద వచ్చారు అన్నది. మాస్టర్ గారి ఫోటోను అరచేతితో తడిమి ముద్దు పెట్టుకున్నది. దాన్ని ఒళ్ళోనే తన పమిటితో కప్పి ఉంచుకుని నిద్రపోయేటప్పుడంతా తన దిండు కిందనే ఉంచుకున్నది. ఆమె ఇద్దరు ఋషులు వచ్చారన్నప్పుడు గుర్రం మీద వచ్చిన వారు బాబా, అనగా శ్యామకర్ణ మీద, మరొకరు మాస్టర్ గారని ఆమె భావం కావచ్చు. నేను మీకంటే ముందే పోతుంటానని మాస్టర్ గారు మాతో చెప్పడం, అక్కడ ధోలే కుటుంబానికి జ్యోతి కనబడడం, అమ్మ ఇద్దరు ఋషులు వచ్చారు అనడము వలన ఆయన అదృశ్య రూపంలో మాతో అక్కడికి వచ్చి ఉండాలని తెలుస్తుంది. విద్యానగర్ సత్సంగ సభ్యులొకరు ఉద్యోగరీత్యా ఏలూరు వెళ్ళి అక్కడ కూడా చరిత్ర పారాయణ చేసుకుంటుండేవారు. ఆయన ద్వారా మాస్టర్ గారికి తణుకు దగ్గర చివటంలోని అవధూత అమ్మ గురించి తెలిసింది. మాస్టర్ గారు ఆమె దర్శనానికి వెళ్ళాలనుకుంటుంటే ఆ సంవత్సరం ఇంటర్ పరీక్ష పేపర్లు దిద్దే కేంద్రం ఏలూరులో పెట్టారు. అప్పుడు మాస్టర్ గారు ఒక ఆదివారం నాడు వెళ్ళి అమ్మను దర్శించారు. ఇంతలో వారి మిత్రుడు త్రిలోక అప్పారావు, నమశివాయ గారు అమ్మ గురించి విని ఈసారి తాము కూడా వస్తామని చెప్పి శ్రీసాయి చరిత్ర పారాయణ కూడా చేశారు. మాస్టర్ గారి వెనుక శ్రీసాయి అనుగ్రహం ఉన్నట్లు గుర్తుగా అమ్మ తమకేమైనా నిదర్శనం చూపాలని వారిద్దరూ అనుకున్నారు. మరలా ఆదివారం రాగానే ముగ్గురు చివటం చేరి రిక్షా దిగి అమ్మ కుటీరం వైపుకు వెళుతుంటే అమ్మ అప్పటికే ఊరిలోని భిక్షకని కాబోలు బయలుదేరి ఒక రోడ్డు మీద వీళ్లకు ఎదురయ్యారు. ఊరి వారందరికీ అమ్మ పట్ల ఎంతో గౌరవం. ఆమె దిగంబరిగా వీధుల్లో తిరుగుతున్నా ఎవరూ ఏమీ అనేవారు కాదు. ఆమె కూడా రోడ్డు మీద ఎదురుగా ఎవరైనా వస్తున్నట్లు అలికిడైతే రోడ్డుకు ఒక పక్కకు ఒదిగి నిలబడి వాళ్ళు వెళ్ళాక ముందుకు సాగిపోయేవారు. అలానే ఈ ముగ్గురు ఎదురైనప్పుడు కూడా అమ్మ రోడ్డు పక్కకు వెళ్ళి ఒక ఇంటి ముందు నిలబడ్డారు. మాస్టర్ గారు అమ్మను సమీపించి నమస్కరించగానే అమ్మ తల ఎత్తి ఒక్కసారి ఆయన కేసు చూచి అక్కడే నేల మీద కూర్చున్నారు. మాస్టర్ గారు పూలమాల అమ్మ మెడలో వేశారు. ఆమె వెంటనే స్త్రీలు చేయవలసిన పద్ధతిలో మాస్టర్ గారికి సాష్టాంగ నమస్కారం చేసి తమ చేతుల్లో మాస్టర్ గారి పాదాలు గట్టిగా పట్టుకున్నారు. మాస్టర్ గారు అమ్మను వారించి తమ పాదాలు విడిపించుకోజూచారు కానీ ఆమె విడిచిపెట్టలేదు. ఆమె లేవగానే మాస్టర్ గారు ఏమిటమ్మా ఇలా చేశారు అంటే, ఏమీ పర్వాలేదులే అన్నట్లు చేతులు తలా ఊపారు. అప్పుడు మాస్టర్ గారు సమర్పించిన పండ్లు ముక్కలు కోసి మాస్టర్ గారి నోట్లో పెట్టారు అమ్మ. మాస్టర్ గారు అమ్మ నోట్లో ముక్కలు పెడితే తిన్నారు. తర్వాత అమ్మ మా ముగ్గురిని రామాలయానికి తమ కుటీరానికి తీసుకువెళ్ళి కాఫీ, తాము తీసుకువచ్చిన భిక్షాన్నము పెట్టి పంపించారు. మాస్టర్ గారి మిత్రులిద్దరూ తాము కోరిన నిదర్శనం అమ్మ చూపారని ఎంతగానో సంతోషించారు. మాస్టర్ గారు చేస్తున్న ఆధ్యాత్మిక ప్రచారం గురించి అమ్మ తర్వాత ఏమన్నారో ఒక సోదరులు జనవరి పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన ఇలా జాబు రాశారు. శ్రీ భరద్వాజ గారికి నమస్కారములు. నేను క్రితం లక్ష్మీవారం నాడు సెలవు పెట్టి అమ్మ దగ్గరే ఉన్నాను. అమ్మ మీ గురించి ఇలా అన్నారు, బాబు ఎంతో కష్టపడి ఈ పుస్తకం అనగా శ్రీ సాయి బాబా జీవిత చరిత్ర వ్రాశారు. అంతకు ముందటి పుస్తకాల కంటే ఈ పుస్తకానికి ఎంతో శక్తి ఉన్నది. ఆంధ్రదేశానికి శ్రీ మలయాళ స్వామి గారు చేసినట్లుగా వీరు శ్రీ సాయి తత్వాన్ని ప్రచారం చేస్తున్నారు. రేపు పద్దెనిమిదవ తేదీన కొత్తలంక బాబా గారి ఉత్సవం జరుగుతోంది. అమ్మ నన్ను వెళ్ళి రమ్మన్నారు. వేదవ్యాస గారు మొన్న కాకినాడలో మూడు రోజులు జరిపిన నారాయణ యజ్ఞానికి కూడా వెళతానంటే అమ్మ వెళ్ళవద్దన్నారు. ఇట్లు మీ గోపాలకృష్ణ. చివటం అమ్మ మాస్టర్ గారు. శ్రీ జేవి సుబ్బయ్య, ఒంగోలు. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర పారాయణ వలన సిద్ధపురుషుల దర్శన ఆశీస్సులు లభిస్తాయన్నది నిత్య సత్యం. ఈనాడు అమూల్యమైన ఈ సత్యాన్ని వెల్లడిస్తున్నది మన మాస్టర్ గారే. తమ అన్వేషణలో తెలుసుకున్న ఈ సత్యాన్ని మహాత్ముల ఆచరణలో రంగరించి, తమ అనుభవంలో నిగ్గుదేల్చి అది సమాజానికి ఎలా మేలు చేస్తుందో తెలియజెప్పడంలో ఎంత కష్టనష్టాలకైనా ఆయన వెనుదీయరు. ముఖ్యంగా శుచి అశుచి భేదాన్ని పాటించని అవధూతలను గుర్తించి సేవించి వారి దివ్యత్వాన్ని ప్రతిపాదించే చరితామృతాలను రచించి లోకానికి అందించి వాటిని పారాయణ చేయించి అట్టి మహాత్ములను సేవించగల సంస్కారాన్ని అందరిలోనూ మేల్కొలుపుతున్నారు. అట్టి మహాత్ములలో అవధూత దిగంబరి అయిన శ్రీ చివటం అమ్మ ఒకరు. శ్రీ సాయి చరిత్ర పారాయణ ఫలితంగా అనేకసార్లు శ్రీ భరద్వాజ మాస్టర్ గారి వెంట వెళ్ళి అమ్మను దర్శించే అదృష్టం నాకు కలిగింది. మాస్టర్ గారిని తోడు తీసుకుని అమ్మ దర్శనానికి వెళ్తున్న గురుబంధువులు తమతో నన్ను కూడా రమ్మని ఆహ్వానించారు. ఆ రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో మేమంతా చివటం చేరుకున్నాము. సామాన్యంగా పది గంటల లోపలే భిక్ష ముగించుకొని అందరినీ ఇంటికి పంపివేసే అమ్మ ఆ రోజున ఎంత పొద్దుపోయినా భిక్షకు లేవకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. మాలో మాస్టర్ గారిని చూచాక అచ్చటి వారికి కారణమేమో అర్థమైంది. భక్తులు నాటి రాత్రి అమ్మ గది ముందర వరండాలో మమ్మల్ని పారాయణ ధ్యానము చేసుకొనిచ్చారు. ప్రగాఢమైన శాంతి ఆ గదిలో క్రమేపీ చోటు చేసుకుని మరుక్షణమే అమ్మ తమ గది నుండి వచ్చి మాకెదురుగా కూర్చున్నారు. కొద్ది క్షణాలు ఈ ప్రపంచాన్నే మరిచి మా దృష్టి ఆమెపై నిలిపాము. అమ్మకు పండ్లిచ్చి పాదాభివందనం చేసుకోగానే ఆమె ఆ అరటి పండ్లు తిని కొంచెం మిగిల్చి ప్రసాదంగా అందరికీ ఇచ్చారు. మరికొంతసేపు ఆమె సన్నిధిలో గడిపి రాత్రి రెండు గంటల ప్రాంతంలో మేము తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యాం.
కానీ అమ్మ మమ్మల్ని ఆ రాత్రికి రామాలయంలో పడుకుని తెల్లవారాక బయలుదేరమని కబురు పంపారు. కానీ మేము ఉదయానికల్లా జీపును ఒంగోలుకు చేర్చవలసి ఉండటం వల్ల వెంటనే బయలుదేరాం. దారిలో మా జీపు చెడిపోయింది. ఎలాగో కష్టపడి నిడదవోలు చేరి తెల్లవారిందాకా అక్కడ గడిపి వచ్చాం. ఒకప్పుడు బాబుగారు అనే మహాత్ముని కారు కూడా దారిలో నిష్కారణంగా ఆగిపోయి ఎంతకు కదలలేదు. శ్రీ బాబుగారు కారు దిగి ఆ పక్కనే ఉన్న కరెంటు స్తంభాన్ని బెల్టుతో కొట్టాక కారు కదిలింది. ఆయన తిరిగి చివటం చేరుకున్నారు. వారు స్తంభాన్ని కొట్టిన దెబ్బ అమ్మ శరీరంపై కనిపించిందట. అప్పుడు బాబుగారు పశ్చాత్తాపంతో అమ్మకు చాలాసేపు సేవ చేసి తర్వాత ఆమె అనుమతితో తిరిగి వెళ్ళగలిగారు. సర్వశక్తిమంతురాలైన అమ్మ ప్రేమమయి కూడా. ఇటువంటి లీలలు సేకరించి లోకానికి అందించిన అమ్మ చరితామృతానికి మనమంతా ఆయనకు శాశ్వతంగా రుణపడ్డాం. దానిని అమ్మ సమాధి వద్ద పారాయణ చేసి అమ్మ కరుణకు పాత్రులమవుదాం. ఒకసారి నేను అమ్మ సన్నిధిలో పారాయణ చేసుకుంటున్నాను. మాస్టర్ గారు ఆ రోజు తణుకులో ఒక భక్తుని ఇంటికి వెళ్ళారు. కొంతసేపు అయ్యాక అంతవరకు తమ కుటీరంలో ప్రశాంతంగా కూర్చొని ఉన్న అమ్మ అకస్మాత్తుగా లేచి ఆ కుటీరానికి ముందున్న రామాలయం వరకు ఆదుర్దాగా నడిచి వెళ్ళారు. నేను కూడా ఆమెను అనుసరించాను. ఇంతలో ఎదురుగా రోడ్డు దిగి మాస్టర్ గారు మాకెదురుగా వచ్చారు. వారిని చూడగానే అమ్మ ముఖంలో అనిర్వచనీయమైన తృప్తి, ప్రేమ స్పష్టంగా కనిపించాయి. అమ్మ సాదరంగా మాస్టర్ గారి చేయి పట్టుకుని రామాలయంలోనికి తీసుకువచ్చారు. అప్పుడు అర్థమైంది అమ్మ ఎందుకు ఆదుర్దాగా బయటకు వచ్చారో. ఆమెకు తణుకు నుండి మాస్టర్ గారు వస్తున్న సంగతి తెలుసన్నమాట. మరొకసారి మాస్టర్ గారు అమ్మకు పూజ చేసేందుకు సిద్ధమయ్యారు. అమ్మ ఆయన వద్దనున్న పూలబుట్ట లాక్కుని ఆ పూజను ఆపివేయబోయారు. గాని మాస్టర్ గారు అది కుదరనీయలేదు. ఆయన శ్రీసాయి అష్టోత్తర నామావళి చదువుతూ ఆమెపై వేస్తున్న పువ్వులను ఆమె తీసుకుని తమ పక్కనున్న శ్రీసాయి పటంపై వేస్తున్నారు. అంటే మాస్టర్ గారికి అమ్మ పూజ్యురాలైనట్లే సిద్ధురాలైన అమ్మకు కూడా శ్రీసాయి పూజ్యులన్నమాట. ప్రతిరోజు మట్టితో చేసిన బొచ్చెలో భిక్ష తెచ్చుకొని భోజనం చేయడం అమ్మకు ఆచారం. ఒకసారి అలాంటి సమయంలో ఆమె మాస్టర్ గారిని పక్కనే కూర్చోబెట్టుకున్నారు. ఆయన పక్క విస్తరి ముందు కూర్చొనే భాగ్యం నాకు కలిగింది. అమ్మ భిక్షాన్నం కొంచెం తిని ఎంతో ఆప్యాయంగా తల్లి బిడ్డకు వేసినట్లు కొంత మాస్టర్ గారి విస్తట్లో వేయసాగారు. మాస్టర్ గారు ఆ ప్రసాదంలో కొంత తీసి నా విస్తట్లో వేసి ధన్యుణ్ణి చేశారు. ఆ ప్రసాదంతోనే మాస్టర్ గారికి నాకు కడుపు నిండడమే గాక ఎనలేని తృప్తి శాంతి లభించాయి. ఇలా అమ్మ ప్రసాదం నాకు మాస్టర్ గారి ద్వారా లభించటం కేవలం కాకతాళీయం కాదని ఒక అనుభవం నిరూపించింది. నాకొకరోజు అమ్మ చీర జాకెట్టు ధరించి పెద్ద ముత్తైదువులా మంచంపై కూర్చుని భక్తులకు ప్రసాదం పంచుతున్నట్లు కల వచ్చింది. చివరికి నాకేమీ మిగలదేమోనన్న ఆలోచన రాగానే ఎవరో మా ఇంటి గేటు తట్టిన శబ్దమై నాకు మెలకువ వచ్చింది. లేచి చూస్తే ఆ గేటు వద్ద నిల్చున్న సత్యంగారు దీన్ని మాస్టర్ గారు మీకిమ్మన్నారంటూ విద్యానగర్ నుండి తెచ్చిన ప్రసాదం నా చేతిలో పెట్టారు.
స్వప్నంలో అమ్మ నుండి నేను తీసుకోవలసిన ప్రసాదం మెలకువలో మాస్టర్ గారి నుండి నాకు అందింది. నాటి నుండి నాకు మహాత్ములందరి ప్రసాదం, ఆశీస్సులు మాస్టర్ గారి ద్వారా లభిస్తున్నాయన్న విశ్వాసం నాలో బలపడింది. ఆమె దర్శనానికి వెళ్ళిన ప్రతిసారి మాస్టర్ గారు చివటంలోనే ఉండటం జరుగుతూ వచ్చింది. అమ్మ సమాధి చెందిన కొత్తలో ఒకసారి మాస్టర్ గారు చివటం వచ్చి భక్తుల అనుభవాలు సేకరిస్తున్నారు. ఆ రోజు మధ్యాహ్నం మేము తిరిగి ఒంగోలుకు బయలుదేరవలసి ఉన్నది. అందువలన నాకు మాస్టర్ గారికి రైల్లో స్వీ సీట్లు రిజర్వేషన్ చేయించడానికి ఒక భక్తుడిని తణుకుకు పంపాము. కానీ మేము బయలుదేరే సమయానికి మాస్టర్ గారు అమ్మలీలలు సేకరించడం పూర్తి కాలేదు. దానికి తోడు అమ్మతో మొదటి నుండి సన్నిహితంగా ఉండి అనేక అనుభవాలు పొందిన ఒక భక్తురాలు కూడా అప్పుడే చివటం వచ్చింది. కనుక మేము రైల్లో చేసుకున్న సీట్లు రద్దు చేయించమని మరలా తణుకుకు మనిషిని పంపాము. సరిగ్గా చివటంలో మాస్టర్ గారు ఆ మాట ఆ మనిషితో చెబుతున్న సమయంలోనే ఒక అజ్ఞాత వ్యక్తి తణుకులో స్టేషన్ మాస్టర్ని కలిసి, ఆ భరద్వాజ గారు ఈ రైల్లో వెళ్ళడం లేదు కనుక వారికి సీట్లు రిజర్వ్ చేయనక్కర్లేదని చెప్పి వెళ్ళాడట. కొద్దిసేపట్లో మేము పంపిన వ్యక్తి తిరిగి వచ్చి ఆశ్చర్యంతో మాకు చెప్పాడు. ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరా అన్నది ఎంత విచారించినా తెలియలేదు. ఆశీస్సులు శుభాశీస్సులు. తంగుటూరి శివప్రసాద్, కావలి. శ్రీ మాస్టర్ గారికి మేము ప్రచురింపదలచిన జన్మదిన రజతోత్సవ సంచికకు ఆశీర్వచనములు పొందుటకు మరియు ఆధ్యాత్మిక విషయములలో తీర్పు చెప్పవలసినది కలిగినది అందు ఉన్నత స్థితి అందున్న వారు మాత్రమే కావున మా సత్సంగ సభ్యులు శ్రీశైలంలోని శ్రీ పూర్ణానంద స్వామి వారి వద్దకు, శ్రీ కంచి స్వాముల వార్ల వద్దకు, శ్రీ మాయి అమ్మ వద్దకు, శ్రీ రామిరెడ్డి తాతగారి వద్దకు వెళ్ళారు. శ్రీ మాస్టర్ గారి కార్యకలాపాలపై వారి అభిప్రాయం కానీ సందేశం కానీ తెలుసుకొని రాదల్చారు. వారి అనుభవాలు ఈ క్రింద పొందుపరుస్తున్నాం. ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి జన్మదినోత్సవ వేడుకను కావలిలో నిర్వహించదలచి మరియు జన్మదిన రజతోత్సవ సంచికను ప్రచురింపదలచిన మేము కొందరు మహాత్ముల దివ్య సందేశాలను, ఆశీస్సులను పొందదలిచినాము. అందుకని శ్రీశైలంలో ఉన్న శ్రీ పూర్ణానంద స్వామి వద్దకు పోవుటకై ఇరవై ఒకటి పది ఎనభై ఎనిమిది శుక్రవారం ఉదయం కావలిలో బయలుదేరి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు సుండిపెంట చేరాను. శ్రీ పూర్ణానంద స్వామి వారి ఆశ్రమం ఎక్కడా అని బస్ స్టాండ్లో తెలుసుకుని చాలా దగ్గరే కనుక కాలినడకను వెళ్ళి ఆశ్రమం తలుపు తెరిచి లోపలికి వెళ్ళాను. ఎదురైన ఒక వ్యక్తితో స్వామివారి కోసం వచ్చానండి అని అనకముందే ఆయన నన్ను నా చేతిలో లగేజీ చూచి, చూడు బాబు, ముందు ఆ గదిలో లగేజీ పెట్టుకుని స్నానం చేసిరా అన్నారు. అసలే బాగా అలసిపోయి బాగా ఆకలిగా ఉన్న నేను ఆయన చెప్పడమే తడవుగా రూములో ప్రవేశించాను. నా సూట్ కేసు వగైరా అక్కడ పెట్టి స్నానం చేసి వచ్చి తయారవుతుండగా ఒక ఆమె వచ్చి, నాయనా భోజనం చేద్దు గాని రా అని పిలిచి వంటగది భోజనశాల వైపు చేయి చూపించారు. నేను భోజనశాలలోకి వెళ్ళగానే అన్ని విస్తళ్లలో పదార్థాలన్నీ వడ్డించి ఉన్నాయి. అందరూ అప్పుడే కూర్చుని ఉన్నట్లున్నారు. ఒకే ఒక్క సీటు ఖాళీగా ఉంది. నేరుగా పోయి కూర్చుని అందరితో పాటు తృప్తిగా భోంచేసి వచ్చి రూములో విశ్రాంతిగా కూర్చున్నాను.
అక్కడే ఉన్న శ్రీ సదానంద స్వామి గారితో నేను వచ్చిన వివరం చెప్పాను. ఇప్పుడు రెండున్నర అయ్యింది, నాలుగున్నరకి స్వామి వెలుపలకు వస్తారు, అప్పుడు మాట్లాడవచ్చు, ఈలోపు విశ్రాంతి తీసుకోండి అన్నారు. సాయంత్రం మూడున్నర అయింది. అప్పుడే శ్రీ పూర్ణానంద స్వామి గారు వారి గృహం వెలుపల ఎవరితోనో మాట్లాడుతున్నారు. భరద్వాజ మాస్టర్ గారి వద్ద నుంచి వచ్చి ఉన్నారని స్వామికి చెప్పగానే నన్ను రమ్మన్నారని లోపలికి వచ్చి స్వామిని దర్శనం చేసుకోమని ఒక ఆయన వచ్చి నన్ను పిలుచుకొని వెళ్ళారు. నేను ఎంతో సంతోషంగా శ్రీ పూర్ణానంద స్వామి వద్దకు వెళ్ళి వారికి పాదాభివందనం చేసి ఇలా అన్నాను. స్వామి, భరద్వాజ మాస్టర్ గారి జన్మదిన వేడుక ముప్పై పది ఎనభై ఎనిమిదిన ఒంగోలులో జరుగుచున్నది. కావల్లో నందదీపు సాయి సమాజ్ తరపున తిథి ప్రకారం కార్తీక శుద్ధ సప్తమి బుధవారం పద్దెనిమిదవ తేదీ అనగా పదహారు పదకొండు ఎనభై ఎనిమిది మాస్టర్ గారి జన్మదినోత్సవ వేడుకను జరుపుకుంటున్నాం. మాస్టర్ గారి జన్మదిన రజతోత్సవ సంచికను ప్రచురించదలిచినాము. మహాత్ముల సందేశం ఆశీర్వచనం కోసమై ముందుగా మీ వద్దకు వచ్చాము. వేడుకలు విజయవంతంగా జరుగునట్లు ఆశీర్వదించి మీ సందేశం రాసిస్తే మీ అనుమతితో సంచికలో ప్రచురిస్తాము అని కోరాను. అందుకు శ్రీ స్వామి ఎంతో వాత్సల్యంతో చాలా సంతోషం, వ్రాతపూర్వకంగా యతీశ్వరులు ఏమీ వ్రాసి ఇవ్వడం ఉండదు, ఒక్క నిమిషం అంటూ లోపలికి వెళ్ళి కొద్దిసేపట్లో తిరిగి వచ్చి నా చేతిలో కొన్ని వస్తువులిచ్చి ఇలా అన్నారు. ఈ పట్టు వస్త్రము నవరాత్రి పూజల్లో అమ్మవారికి అలంకరించింది. మీ మాస్టర్ గారికి జన్మదినం రోజు సమర్పించండి. ఈ కుంకుమ అక్షతలు కొన్ని లక్షల గాయత్రి మంత్ర జప పూజలోనివి. ఆ పుణ్య దంపతులకు ఇవ్వండి. ఈ ఫోటో మా గురువుగారు రాఖాడి బాబా నా చేత అడిగి వేయించుకున్నటువంటి వారి బొమ్మ. దీనిని భరద్వాజ గారికి అందజేయి అని మరలా జన్మదిన వేడుకల వివరం అడిగి తెలుసుకుని గుర్తు వ్రాయించారు. ప్రక్కనే ఉన్న మందిరం చూపించి అది మా గురువుగారు రాఖాడి బాబా గారి ధ్యాన మందిరం, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్ళు అని నన్ను ఆశీర్వదించారు. ధ్యాన మందిరంలో ప్రవేశించగానే ఎంతో విశాలంగా ప్రశాంతంగా ఉన్న ఆ చోట ఎదురుగా రాఖాడి బాబా గారి నిలువెత్తు ఫోటో, ఫోటో ముందుగా భువనేశ్వరీదేవి యంత్రం, రాఖాడి బాబా పాదుకలు, శ్రీచక్రం అన్నీ ఎంతో అందంగా చూడముచ్చటగా పూలమాలలతో పూలతో అలంకరించబడి పూజ చేయబడి ఉన్నాయి. భక్తితో నమస్కరించి దర్శించి కొంచెం సమయం మౌనంగా కూర్చొని మరలా శ్రీ పూర్ణానంద స్వామి వారికి నమస్కరించి ఆశీస్సులను పొంది ప్రయాణం సాగించాను. అచ్చట నుండి శ్రీశైలం వెళ్ళి పార్వతీ అమ్మవారిని పరమశివుని దర్శించి కావలికి తిరిగి వచ్చాను. ఎంతో గంభీరమైన ఆకర్షవంతమైన ప్రశాంతమూర్తి, తెల్లటి శరీర ఛాయ, తేజోవంతమైన వదనం, చిరునవ్వు, చూచీ చూడగానే మనలో భక్తిభావం కలిగించే శ్రీ పూర్ణానంద స్వామి వారి దర్శన భాగ్యం, ఆశీస్సులు ఈ కారణంగా పొందగలిగేటట్లు చేసిన మన మాస్టర్ గారికి, శ్రీ సాయినాథునికి నా మనఃపూర్వక నమస్కారములు సమర్పించుకుంటున్నాను.
మహాత్ముల ఆశీర్వాదాలు పొందిన ఆచార్యుడు భరద్వాజ దుర్గా మల్లికార్జున శర్మ. పూజ్యనీయ ఆచార్య భరద్వాజ మాస్టర్ గారి జన్మదిన సందర్భముగా వెలువరించు సావనీరులో మహాత్ముల ఆశీర్వచనాలను తీసుకుని వాటిని సావనీరులో ప్రచురించుటకు గాను నన్ను కంచి కామకోటి పీఠాధిపతుల దగ్గర సేలంలోనూ మాయి అమ్మగారి దగ్గర ఆశీస్సులను తీసుకుని రమ్మని ఆదేశించారు. ముప్పై పది ఎనభై ఎనిమిది ఆదివారం ఉదయం మద్రాసు చేరి పదకొండు గంటల ప్రాంతంలో మొదట కంచి కామాక్షమ్మ ఆశీస్సుల కొరకు ఆలయమునకు పోయి భరద్వాజ మాస్టారు తరపున సంపెంగమాలను అమ్మవారికి సమర్పించి వారిని ఆశీర్వదించమని మనసారా కోరుకున్నాను. తదుపరి కంచి పీఠాధిపతుల మఠమునకు పోయినాము. శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు ఉండినారు. వారిలో భరద్వాజ మాస్టర్ గారి జన్మదినమని తెలిపి ఆశీస్సులను ఇమ్మని కోరగా వారు తమ చల్లని చూపులతో ఆశీర్వదించినట్లు తల ఊపారు. శ్రీ జయేంద్ర సరస్వతి స్వాముల వారి ఆశీస్సులను తీసుకున్నట్టుకు ప్రయత్నించగా వారు క్యాంపులో ఉన్నారని, బహుశా సేలం ప్రాంతంలో ఉండవచ్చునని తెలిసింది. మాయి అమ్మ ఆశీర్వచనమునకు సేలం పోవలయును కదా, వారచ్చట తటస్థపడిన బాగుండునని తలచితిని. ఆ రోజు సాయంత్రం శ్రీ వరదరాజస్వామి వారికి మాస్టర్ గారి గోత్రనామములతో పూజ జరిపించి వారిని ఆశీర్వదించవలసిందిగా కోరి రాత్రి ఎనిమిదిన్నరకు బయలుదేరు బస్సులో సేలం చేరితిని. ఆ రోజు ఉదయం స్నానానంతరం సేలంలో యుండు శంకరమఠమునకు పోగానే అదృష్టం కొద్దీ శ్రీ జయేంద్ర స్వాముల వారు అచ్చటయున్నారు. వారికి రోజా పుష్పములు సమర్పించి మేము వెలువరించు సావనీరులో వారి సందేశం తెలియజేయవలసిందిగా ప్రార్థించగా వారు ఆశీర్వచనములను వ్రాసుకొనమని సెలవిచ్చినారు. అచ్చటి నుండి మాయి అమ్మగారిని దర్శించుటకు పోయినాము. ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు ఆమె దర్శనం చేసుకుని అచ్చటయుండు రాజేంద్ర గారికి నేను వచ్చిన పని తెలిపి అమ్మ సందేశములు కావలెనని చెప్పి పాలకోవా ప్రసాదంగా సమర్పించినాను. ఆమెతో భరద్వాజ మాస్టర్ గారి జన్మదినం ఆశీస్సులు ఇవ్వవలసిందిగా ప్రార్థించగా ఆమె రెండు పర్యాయములు ఆశీర్వాదం ఆశీర్వాదం అని పలికి ఒక కోవా బెళ్లను వారికి, ఒకటి నాకు, ఇంకోటి నాతో వచ్చిన బాలసుబ్రహ్మణ్య శర్మ గారికి ఇచ్చింది. శ్రీ రాజేంద్ర గారికి కృతజ్ఞతలను తెలుపుకుని ఆ రోజు రాత్రి బయలుదేరి ఉదయానికి కావలి చేరినాను. మాస్టర్ గారు నెల్లూరులోని దత్తసాయి మందిర ప్రథమ వార్షికోత్సవంలో పాల్గొనెదరని తెలిసి అచ్చటికి పోయి మాస్టర్ గారికై నిరీక్షించి వారు రాగానే వారికి మాయి అమ్మ ఇచ్చిన ప్రసాదం, శ్రీ జయేంద్ర సరస్వతి గారు ఇచ్చిన కుంకుమ కలకండ ఇచ్చినాను. మాస్టర్ గారు ఎంతో భక్తితో ఆనందంతో వాటిని స్వీకరించి నన్ను ఆశీర్వదించారు. శ్రీ భాస్కర్ రావు ఇలా వ్రాస్తున్నారు. నేను నా మిత్రుడు శరత్బాబు కలిసి శ్రీ రామిరెడ్డి తాతను కలిసి మాస్టర్ గారిని సందేశం అడగడానికని ఏడు పదకొండు ఎనభై ఎనిమిదిన కర్నూలుకు వెళ్ళాము. మేము ఉదయం దాదాపు ఏడు గంటల పది నిమిషాలకు కల్లూరు చేరాము. ఆ సమయంలో కల్లూరు మొదట్లో ఉన్న కొంతమంది రామిరెడ్డి తాతను గుర్తించలేక తిక్కరామిరెడ్డి అని ప్రశ్నించి ఇల్లు దారి చెప్పారు. మేమక్కడికి చేరాక తాతగారు ఇంటిలో లేరని వారి తల్లి ద్వారా తెలుసుకున్నాం. మేమిద్దరము మా వద్ద ఉండిన సాయి చరిత్ర, గురుచరిత్ర పారాయణము కొంతసేపు చేసుకునే భాగ్యం కలిగాక మాకు నిద్ర వస్తుండిన కారణంగా మేము కాలం తెలియక అక్కడే కొద్దిసేపు నేలపై పడుకొని నిద్రపోయాం. శ్రీ రామిరెడ్డి తాతగారు తొమ్మిది గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో వచ్చారు. వారు దిగంబరంగానే ఉన్నారు. వారిని మేము పోయిన పని విషయం మా అనగా మాస్టర్ గారి ఆశీస్సులు మరియు సావనీరు ప్రింటు విషయం తెలిపాము. వెంటనే వారు కాగితము పెన్ను అడిగారు. కానీ వారి తల్లిగారు పక్కనున్న ఇతరులు వారేమీ ఎప్పుడూ వ్రాయరు, కాగితం ఎందుకు నాయనా అన్నారు. కాగితం తీసుకుని ఏమి వ్రాయమంటారని అడిగారు. మేము మాస్టర్ గారి గురించి వ్రాయమనగానే కొంతసేపు ఆలోచించి పక్కన పెట్టారు. ఏమీ వ్రాయలేదు. తర్వాత రెండోసారి తిరిగి కాగితము పెన్ను ఇచ్చినప్పుడు కూడా పక్కన పెట్టేశారు. తర్వాత నేను బాబాను స్మరించుకుంటూ మూడోసారి మరలా కాగితం పెన్ను ఇచ్చి మాస్టర్ గారికి ఆశీస్సులు వ్రాసివ్వమని కోరగా వారు మా వైపు కొంతసేపు చూచి వారి పేరును వ్రాసిచ్చారు. మేము దాదాపు నాలుగైదు సార్లు మీ ఆశీస్సులను సావనీర్లో వేసుకోమంటారా అంటే వేసుకోమని చెప్పారు. మరియు సిస్టమేటిక్గా చెయ్యాలి కదా అని అన్నారు. మామూలుగా మా ప్లాన్ ప్రకారం త్వరగా దర్శనం చేసుకుని వెంటనే బయలుదేరాలని వెళ్ళిన మా ఇద్దరకు రామిరెడ్డి తాత పొమ్మనకపోయి ఉంటే సాయంత్రం వరకు అక్కడే ఉండాలని అనిపించింది. వారు మాస్టర్ గారికి సందేశం విషయం అడిగినప్పుడు మధురంగా ఒక పాట పాడారు. వారు పాడిన పాటలో మేము అందుకోగల రెండు చరణాలను కింద వ్రాయిచున్నాను. ఏ దేశమేగినా ఏ కొండలేగినా. తరువాత చరణాలను మేము ఫాలో కాలేకపోయాము. తాత వచ్చినప్పటి నుండి మరలా వెళ్లే వరకు ఏదో మాట్లాడుతూనే ఉన్నారు. కానీ మేము గ్రాస్ప్ చేయలేకపోయినాము. మా వెంట టేప్ రికార్డర్ తేనందుకు చాలా బాధపడ్డాము. తాతగారు ఇరవై సెకన్ల పాటు పడుకొని వెంటనే లేచి వస్త్రములు ధరించి బయటకు నడిచారు. అప్పుడు మేము బయట వీధి వరకు వచ్చి మరలా సావనీర్లో ఆశీస్సుల విషయం అడిగాం. అలానే వేసుకోమని అన్నారు. అప్పుడు వారు వెళతారా అని అడగగా మీరు సెలవిస్తే వెళ్తామని చెప్పాం. వెళ్ళమని చెప్పగా బాధగా తిరిగి వచ్చాం. మళ్ళీ ఎప్పుడు దర్శనమునకు వస్తామా అనిపించింది. మాకు శ్రీ మాస్టర్ గారి జన్మదిన సందర్భంగా ఈ సదవకాశం కలిగినందుకు ధన్యులమని భావిస్తున్నాం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ భరద్వాజ మహారాజ్ కీ జై.